హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. హైదరాబాద్లో ఫుల్ వర్షాలండి వన్ వీక్ నుంచి. మీరుండే ఏరియాలో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోని మా పాపను స్కూల్లో దింపేసి వచ్చేటప్పుడు మీకు ఈ మొక్కను చూపిద్దామని చేస్తున్నాను. ఈ మొక్కను చూడగానే చాలామందికి అయితే మేము చూసాము అన్న ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది. చిన్నప్పుడు పల్లెటూరులో అయితే చుట్టుపక్కలే ఉంటాయండి, ఇళ్ళ చుట్టుపక్కలే. పల్లెటూరే కాదు, టౌను సిటీస్లో కూడా ఉంటున్నాయి. నేనైతే రోజు మా పాపను తీసుకొని వచ్చేటప్పుడు ఈ మొక్కని డైలీ అయితే చూస్తూ ఉంటాను. కానీ దీని గురించి నాకైతే తెలియదు అనమాట ఉపయోగపడుతుందని. ఈ మొక్క మెడిసినల్గా ఉపయోగపడుతుందంటండి. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెట్టుంటే చూశాను. యూట్యూబ్లోనే కాదు, ఇన్స్టాలో కూడా చూశాను. అయితే కింద కామెంట్స్ చూశానండి, ఇది వర్క్ అవుతుంది, మాకు పనిచేసిందని కూడా చాలామంది పెట్టున్నారనమాట. సో అయితే నేను దీన్ని తీసుకొస్తున్నాను. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, ఈ చెట్టుకి పూత ఉంది కదా, ఈ పూతను తీసుకుని పులిపుర్లు ఉన్న వాళ్ళు పులిపుర్ల మీద రుద్దాలంట. రుద్దితే పులిపుర్లు వాటంతట అవే పోతాయంటండి, రాలిపోతాయంట. సో మరీ గట్టిగా ప్రెస్ చేసి రుద్దబడలేదు, అలా పులిపిరి మీద రుద్దేసి వదిలేస్తే వాటంతట అవే పోతాయంట. మీకు మీకు గనక ఈ విషయం తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ మొక్క పేరు తెలిస్తే కూడా కామెంట్ చేయండి. నేనైతే దీన్ని తీసుకొచ్చాను కదా, వర్కౌట్ అవుతుందో లేదో చూసి మళ్ళీ వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.